హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel Santoshi all in one channel. ఈరోజు వచ్చేసి మనం పీతల ఫ్రై అండి. పీతలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. ఆ పీతలతో గుమగుమలాడే పీతల ఫ్రై ఎలా చేయాలన్నది చూపించేస్తానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు అంత అర్థమవుతుంది. సింపుల్గా త్వరగా కూడా అయిపోతుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే పీతలు తీసుకున్నానండి. వీటిని గుడ్డు పీతలు అంటారంట. పీతల్లో చాలా రకాలు ఉంటాయండి. ఇవి వచ్చేసి గుడ్డి పీతలండి. ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి. వీటిని ఇలా నీట్గా వాష్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసేసుకోవాలి నీట్గాని. వీటిని పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఇవి వచ్చేసి ఆనియన్స్ అండి, ఉల్లిపాయ ముక్కలు. ఒక 4 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. దాన్ని ముక్కలు కట్ చేసేసి మిక్సీ జార్లో అయితే వేసేసానండి. అందులోనే అల్లం ముక్కలు, అలాగే వెల్లుల్లి రేకలు కూడా వేసేసుకోవాలి. చూసారా, ఒక 5-6 వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. వేసేసుకుని దీన్ని మెత్తగా పేస్ట్ అన్నది పట్టేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా మెత్తగా పేస్ట్ అన్నది పట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి బాండీ అయితే పెట్టేశాను. అందులో ఆయిల్ వేసుకోవాలి. కర్రీ ఫ్రై కదండి, కొంచెం ఆయిల్ అన్నది ఎక్కువే పడుతుంది. ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది అన్నమాట. ఇందులో ఒక 2-3 వెల్లుల్లి రేకలను దంచేసుకున్నానండి. అవి వేసేసుకుని అందులోనే జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసేసుకుని ఇవి ఒకసారి బాగా ఫ్రై అవ్వాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నాం కదా మిక్సీ జార్లోని, దాన్ని వేసుకోవాలన్నమాట. ఇవి ఒకసారి వేగాలండి. ఇందులోనే ఒక పచ్చిమిర్చి అన్నది వేసేసాను. మనం కారం వేస్తాం కాబట్టి మిర్చి అన్నది ఎక్కువ అవసరం లేదండి. అలాగే ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఆ మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ వేసి ఆ వాటర్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసానండి, దాన్ని కూడా వేసేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, అదేవిధంగా కారం అండి. మీరు స్పైసీని బట్టి కారం అన్నది వేసుకోండి. నేనైతే 3 టేబుల్ స్పూన్ల కారం అన్నది వేసేసాను. మీరు కారం చూసుకుని వేసుకోండి. స్పైసీగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు అనుకున్న వాళ్ళు కొంచెం తగ్గించుకోండి. వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇందులోనే కొద్దిగా పసుపు, అదేవిధంగా గరం మసాలా పొడి అండి. ఇది 1.5 టేబుల్ స్పూన్ అన్నది వేసాము. అదేవిధంగా ధనియాల పొడి 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ ఆనియన్ పేస్ట్ అన్నది బాగా వేగాలండి ఆయిల్లోని. వేగి కాస్త దగ్గర పడుతుంది, అప్పుడు దాకా ఫ్రై చేసేసుకుందాం. నూనె అన్నది పైకి తేలుతుంది అన్నమాట. చూసారా, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదండి నీట్గాని పీతలని వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ పీతలు మగ్గేంత వరకు కూడా బాగా మగ్గించుకోవాలండి. ఈ స్పైసెస్ అన్నీ పీతలకు పట్టాలన్నమాట. కాసేపు మూత పెట్టేసుకుందామండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అలాగే వదిలేసారంటే అడుగును పట్టేస్తుంది కాబట్టి చూసుకుని కలుపుకుంటూ ఉండాలి. కాస్త ఫ్రై అవ్వాలండి. చూసారా, ఆయిల్ అన్నది పైకి తేలుతుంది కదా. ఇంకొక నిమిషం పాటు ఉంచుకుందాం. ఇది ఎంత మగ్గితే అంత బాగుంటుంది అన్నమాట. ఈ స్పైసెస్ అన్నీ పీతలకు పట్టాలన్నమాట. కాసేపు ఉంచేసుకుందాం. చూడండి, ఇంకా రెడీ అయిపోయింది. చూసారా, దగ్గర పడిపోయింది ఇంకా మొత్తం. మీరు సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోండి, సరిపోతే వేసుకోండి. మాకైతే సరిపోయిందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఒకసారి ఇలా ట్రై చేసేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. వేడివేడి అన్నంలో ఇలా పీతలు ఫ్రై చేసుకుని తిన్నారంటే ఇంకా మెతుకు మిగల్చకుండా తినేస్తారు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.